నీ వైపు తిప్పుకన్నా, నీ వైపు. ఓకే.
ఓకే,
అన్నీ కింద దింపండి.
ఏ
ఈరోజు మరి తుఫాని ప్రభావం వల్ల రైతులు, ప్రధానంగా కౌలు రైతులు చాలా తీవ్రమైనటువంటి నష్టాన్ని, చేతికి అందించినటువంటి పంట నీటిని మునిగింది. మరి ప్రజాప్రతినిధులు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. తక్షణమే వాటిని సందర్శించే నివేదికలు ప్రభుత్వం ద్వారా రైతులకు నష్టపరిహారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. కానీ ఆ వైపుగా ఎక్కడా కూడా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయట్లేదు. ఈరోజు అఖిలపక్ష అఖిలపక్షం ఆధ్వర్యంలో ఈ రోజున ఏలూరు కలెక్టరేట్ దగ్గర ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఎలిమినేషన్ ఏదైతే ఈ రోజున పొగాకు, అరటి, మిర్చి ఎలిమినేషన్ కూడా చేయట్లేదు.
బాబు, చెయ్యి పెడితే పెట్టేది నొక్కకూడదు. పెట్టుకో, పెట్టుకో, పర్లేదు, నొక్కకూడదు.
వాటిలో ఆంక్షలు అనేది ఎత్తివేసి అన్ని పంటలు కూడా, ఉద్యాన పంటలు కూడా అన్నింటికి కూడా ఈ ప్రభుత్వం ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు రాష్ట్ర ప్రజలకి ఒక ట్రస్టీగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ప్రభుత్వం ప్రజలు తక్షణం ఆదుకోవాలి, కౌలు రైతులు ఆదుకోవాలి. ఈ రోజున నూటికి ఎనభై శాతం మంది అందరూ కూడా కౌలు రైతులు అప్పులు చేసి దాదాపు ముప్పై ఐదు నలభై నలభై వేల రూపాయలు ఎకరానికి పెట్టుబడి పెట్టి పండించినటువంటి సందర్భంలో మరి చేతికి వచ్చినటువంటి పంట నీట మునిగింది. ఏ విధమైనటువంటి ఆంక్షలు లేకుండా పండినటువంటి వరి ధాన్యాలన్నీ కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలి. జరిగినటువంటి నష్టానికి తక్షణ నష్టపరిహారాన్ని రైతులకి చెల్లించి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి అఖిలపక్షం ద్వారా జనసేన పార్టీ డిమాండ్ చేస్తాం.